Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. Today special recipe సొరకాయ పులుసు. మామూలుగా ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా కాస్త కొత్తగా సొరకాయతో ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. సొరకాయ అంటే ఇష్టపడని వారే ఎంతో ఇష్టంగా తింటారు. అంతేకాకుండా సింపుల్గా రెడీ అయిపోతుంది కూడా. మరింకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ సొరకాయ పులుసును ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం సొరకాయను తీసుకోండి. నేను ఇలా పొడవుగా ఉన్న సొరకాయను తీసుకుంటున్నాను. మీరు రౌండ్గా ఉన్న సొరకాయను కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న సొరకాయను మధ్యగా కట్ చేసి సొరకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలా పొట్టంతా తీసేసిన సొరకాయను ఒకసారి శుభ్రంగా కడిగి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు సొరకాయ ముక్కలని మీ ఇష్టాన్ని బట్టి మీడియం సైజు ముక్కలుగా కూడా కట్ చేసి తీసుకోవచ్చు. నేను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. మనం పులుసు కూరలు వండేటప్పుడు కూరగాయ ముక్కలను మామూలుగా కంటే కాస్త పెద్ద ముక్కలుగా కోసుకుంటే పులుసు టేస్టీగా ఉంటుంది. కాబట్టి పెద్ద ముక్కలుగా కానీ మీడియం సైజ్ ముక్కలుగా కానీ మాత్రమే కట్ చేసుకోండి. చిన్న ముక్కలుగా అస్సలు కట్ చేయకండి. ఇలా తీసుకున్న సొరకాయను మొత్తం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి పులుసును ప్రిపేర్ చేయడం కోసం బౌల్లో పెట్టుకోండి. అందులో పావు కప్పు వరకు ఆయిల్ను వేయండి. ఆయిల్ని స్పూన్ వైజ్గా చెప్పాలంటే నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత పోపు దినుసులను యాడ్ చేసుకోండి. పోపు దినుసులు అంటే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు. పోపు దినుసులు వేసిన తర్వాత రెండు తుంచిన ఎండుమిర్చి, నాలుగు కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ను తీసుకొని పొడవు ముక్కలుగా కట్ చేసి వేయండి. పులుసులలోకి ఆనియన్స్ని పొడవు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్స్ వేసిన తర్వాత పొడవుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి, మూడు రెమ్మల కరివేపాకు, పొడవుగా చాప్ చేసిన రెండు మీడియం సైజ్ టమాటాలను వేసి ఆనియన్స్ త్వరగా ఫ్రై అయ్యేందుకు పావు టీ స్పూన్ సాల్ట్ను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల వరకు ఫ్రై చేయండి. పులుసులలోకి కూరగాయలను ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన సొరకాయ ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల వరకు ఉడికించండి. సొరకాయ ముక్కలు మీరు కట్ చేసుకునే సైజును బట్టి కాస్త తొందరగా లేదా కాస్త లేటుగా ఉడుకుతాయి. కాబట్టి కాస్త పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సొరకాయ ముక్కలు ఉడకడానికి ఎక్కువగా టైం పడుతుంది. సొరకాయ ముక్కలు పది నిమిషాల వరకు చక్కగా ఉడికిన తర్వాత తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడిని వేసి కారం కలిసేలా మరొకసారి బాగా కలిపి కారం ఫ్రై అయ్యేంత వరకు మరొక రెండు నిమిషాలు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. చింతపండు రసం అనేది మీరు తీసుకునే సొరకాయ క్వాంటిటీని బట్టి కాస్త ఎక్కువగా లేదా కాస్త తగ్గించి పులుపుకు సరిపడా తీసుకోండి. ఇలా చింతపండు రసం వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, చిన్న బెల్లం ముక్కను పులుసులో వేసేయండి. బెల్లం ముక్క పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ పులుసులో బెల్లం ముక్క వేస్తే పులుసు టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఇంత కర్రీలో చిన్న బెల్లం ముక్క వేయడం ద్వారా కర్రీ స్వీట్గా ఏమీ ఉండదు. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి బెల్లం ముక్కను యాడ్ చేసుకోండి. బెల్లం వేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పులుసుపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. పులుసుపై చక్కగా ఆయిల్ తేలిన తర్వాత ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకొని ఇలా స్పూన్తో కట్ చేసి చూడండి. వీడియోలో చూపించిన విధంగా సొరకాయ ముక్క ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా కట్ అయిపోతే సొరకాయ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పులుసు రెడీ. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన సొరకాయ పులుసును వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ అంటే ఇష్టపడని పిల్లలు, పెద్దవాళ్ళు కానీ ఇలా సొరకాయ పులుసును చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా రెడీ అయ్యే ఈ సొరకాయ పులుసును మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంతవరకు వీడియోని కంటిన్యూ చేసినందుకు thanks for watching.